ప్రకాశం జిల్లా కలెక్టర్, శ్రీమతి తమీమ్ అన్సారీయా మంగళవారం, కురిచేడులో దర్శి బ్రాంచ్ కెనాల్ ను పరిశీలించారు. యన్ యస్ పి అధికారులను నీటి ప్రవాహ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం సాగర్ జలాలు, జిల్లా ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు ఉపయోగించుకోవాలని సూచించారు. అలాగే ప్రభుత్వం గుర్తించిన చెరువులను యస్ యస్ ట్యాంక్ లను వెంటనే సాగర్ జలాలతో నింపాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా కురిచేడు ప్రజలు, పశువుల తాగునీటి అవసరాల కోసం, మరియు గ్రామంలోని బోర్లు రీచార్జ్ పొందడానికి, సాగర్ కాలువను ఆనుకొని ఉన్న, చిన్న చెరువును నీటితో నింపేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. అలాగే రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న పెద్ద చెరువును సహితం, నీటితో నింపేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. కలెక్టర్ వెంట ఇరిగేషన్ ఎస్ ఈ మురళీకృష్ణ, ఆర్ డబ్ల్యూ ఎస్ ఎస్ ఈ మర్థన్ ఆలీ, కనిగిరి ఆర్డీఓ జాన్ పర్వీన్, దర్శి నియోజకవర్గం incharge doctor Gottipati Lakshmi, M P D O Sitaramayya, tahsildar Sudhakar, M P P Bellam Koteswaramma, Z P T C Nusum Venkatanagireddy, sarpanch Kesanapalli Krishnaiah తదితరులు ఉన్నారు.